నమస్తే, నేను Priya. Welcome to TADA media news. Municipal permission లేకుండా ప్రహరీ గోడ నిర్మిస్తున్నారని కోర్టు నుండి ఇంజక్షన్ ఆర్డర్ కాపీని తీసుకురావడం జరిగింది అని, అయినా కూడా పట్టించుకోకుండా ప్రహరీ గోడ నిర్మిస్తున్నారని, ప్రహరీ గోడ నిర్మించినప్పుడల్లా మేము అడ్డుకోవడం జరుగుతుంది అని చిదుగు హేమలత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా చిదురు హేమలత మాట్లాడుతూ కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని రెండవ వార్డు రామేశ్వరపల్లి గ్రామ శివార్లో సర్వే నంబర్ ఎనభై ఐదులో రెండు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటల భూమి కలదని, సర్వే నంబర్ ఎనభై ఐదులో బుర్రా జ్యోతికి ఎకరం భూమి కలదు. మొత్తం మా ఫ్యామిలీకి కలిపి మూడు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటల భూమి కలదని, అయితే జీవదాన్ కాన్వెంట్ వారు మున్సిపల్ పర్మిషన్ లేకుండా మా భూమిలో ప్రహరీ గోడ నిర్మిస్తున్నారని, గత ముప్పై రోజులుగా మా భూమిలో జీవదాన్ కాన్వెంట్ వారు మా భూమిని కబ్జా చేసి భూమిలో ప్రహరీ గోడ నిర్మిస్తున్నారని, మున్సిపల్ నుండి కమిషనర్ ఎలాంటి పర్మిషన్ ఇవ్వలేదని చెప్తున్నారని, కమిషనర్ చెప్పినా ప్రహరీ గోడ నిర్మిస్తున్నారని, వారికి ఇప్పటి వరకు రెండుసార్లు నోటీసులు పంపించడం జరుగుతుందని కమిషనర్ చెప్పడం జరిగిందని, మేము కోర్టు నుండి ఇండక్షన్ ఆర్డర్ కాపీ తీసుకొచ్చినా కావాలి అని మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని, జీవదాన్ కాన్వెంట్ వారు మా భూమి కబ్జా చేసి ప్రహరీ గోడ నిర్మిస్తుంటే దేవునిపల్లి పోలీసులు వారికి సపోర్ట్ చేస్తున్నారని, మా భూమిని కబ్జా చేసి ప్రహరీ గోడ నిర్మిస్తున్నటువంటి వారిని పోలీస్ స్టేషన్కు పిలిపించడం లేదని, నన్ను పోలీస్ స్టేషన్కి రావాలి అని అంటున్నారని, ఇప్పటికి మూడు సార్లు వెళ్ళడం జరిగింది అని, దయచేసి కలెక్టర్, జిల్లా ఎస్పీ చొరవ తీసుకుని మాకు న్యాయం చేయాలి అని కోరారు.
ఏ రాత్రికి రాత్రి ఈ గోడ కట్టడానికి సిద్ధంగా ఉన్నారు సార్. మేము మాత్రం మాకు న్యాయం చేయాలి సార్. ఇక్కడ పని ఆపాలి సార్, ఖచ్చితంగా పని ఆపాలి సార్. నేను
మీకేం అవసరం? అటు వెళ్ళిపోతారు, ఇటు వెళ్ళిపోతారు. నీ వయసు ఎందుకు వస్తుంది బాగా?
నువ్వు వాళ్ళతో పాటు రావాలి, మాట్లాడు లేదు సార్.
ఆ? నీ నీకేమవసరం?
మీరు
నువ్వు లే వర్కర్ వర్కర్ లాగా మాట్లాడు అంతే.
मैं बोलने का सुनो, तुम अकेला ही नो, दस पूरा ग्यारह आदमी को लेके आना, ग्यारह आदमी को लेके आना तुम।
మేము సార్
లేదు సార్, అది ఎక్కేయండి.
సార్ మేము ఆరుగురం సార్
ఎక్కియండి సార్,
వెహికల్ వెహికల్ ఎక్కేయండి.
సార్ ఒక మేము ఆరుగురం మేము దొరకదు వచ్చినాం కదా,
మేము ఒప్పుకోం సార్.
వస్తున్నాం వెహికల్.
మేము బండి మీద వచ్చేస్తాం, మా పైసలు ఇచ్చేస్తే మళ్ళీ మేము అటు ఇచ్చేసి మళ్ళీ వెళ్ళిపోతాం. వాళ్ళు ఇక్కడ
అందరు అందరు సార్, అందరు.
ఇప్పుడు వాళ్ళని తీసుకెళ్తేనే మేము వస్తాం సార్.
మేము ఆరుగురం దొరకచ్చిండు, ఈతో మేము వస్తాం అటు వచ్చేసినాక మా డబ్బులు ఇచ్చేసి అటు నుంచి అటు వెళ్ళిపోతాం.
ఫస్ట్ అయితే వాళ్ళని ఎక్కియండి, వాళ్ళు ఎక్కియండి సార్. ఎంతసేపు చూసినాకనే మాట్లాడతారు కదా.
మా కొడుకు గోడ దీపాలకి వచ్చినాం. మా వాడి అక్కడికి మెదక్ అక్కడికి మేము వచ్చిన వాళ్ళం. మాకు ఇబ్బంది పెడితే ఎట్లా సార్? మళ్ళీ ఇప్పుడు స్టేషన్.
ఆ రోజు తీసుకెళ్ళింది సార్ వర్క్. ఆ రోజు ఆపిపిస్తే తీసుకెళ్లారు, మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ యథావిధిగా ఇక్కడే పెట్టేసి మొత్తం పిల్లర్స్ వేసింది సార్. కాంపౌండ్ వాళ్ళు మొత్తం పిల్లర్స్ వేసింది సార్. ఏ రాత్రికి రాత్రి ఇక్కడ గోడ కట్టడానికి సిద్ధంగా ఉన్నారు సార్. ఏ నైట్ ఈ గోడ మాత్రం కంప్లీట్ చేస్తారు సార్. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఆపాలని కోరుకుంటున్నాం సార్. మాకు న్యాయం జరగాలి. మాకు మా ల్యాండ్ మాకు రామైనా ప్రాబ్లము, ప్రాణహాని గిట్ట ఏదైనా జరిగితే సార్ మొత్తం ట్రస్ట్ వాళ్ళదే బాధ్యత సార్. నాకు బీపీ కూడా ఎక్కువ రైజ్ అయిపోయింది సార్. వీళ్ళు చేయబట్టి బీపీలు బీపీ ట్యాబ్లెట్స్ కూడా వాడుతున్నా సార్ నేను. చట్లేదు సార్. మా అన్ని రకాల పేపర్స్ అయినా ఏవైనా సరే డాక్యుమెంట్స్ అన్ని సరిగ్గా ఉన్నాయి సార్. మరి అందరు ఇప్పటివరకు ఎస్ఐ గారు కూడా వీటిని తనిఖీ చేసే చేయడం జరిగింది. అన్ని ఓకేలానే ఉన్నాయి సార్. మరి మా ఎంత ఎంతసేపు ఎప్పుడూ కూడా మా పేపర్లే తనిఖీ చేయడం జరుగుతుంది కానీ వాళ్ళ పేపర్లు ఇప్పటివరకు మేము చూడలేదు సార్. ఇంతవరకు మాకు ఎలాంటి అధికారులు కూడా స్పందించడం లేదు సార్. వెళ్ళినప్పుడు సరే అమ్మా సరే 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 అంటున్నారు సార్. ఇక్కడికి వచ్చేసరికి టీపీఓ అయినా కమిషనర్ గారైనా ఎవరైనా కూడా మా వరకు వచ్చేసరికి స్పందించడం లేదు సార్. పై అధికారుల ప్రెషర్ ఎక్కువైపోయింది సార్. మేము మాకు న్యాయం జరగాలి సార్, కంపల్సరీ మాకు న్యాయం జరగాలి సార్. ఆర్జేడీని కూడా కలవడం జరిగింది సార్. అయితే మా టీపీఓ గారికి జారీ చేసి వాళ్ళకు డిస్మెంటల్ అనేది వాళ్ళకు పర్మిషన్ లేదు అని టీపీఓ గారు చెప్పారు సార్. పర్మిషన్ లేకపోతే డిస్మెంటల్ కంపల్సరీ చేసేయాలి, థర్టీ వరకు కంపల్సరీ ఇది క్లియర్ కావాలని చెప్పారు సార్ ఆర్జేడీ సార్ గారు. ఈ ట్రస్ట్ వాళ్ళు బాగా డామినేట్ చేస్తున్నారు సార్, జీవదాన్ ట్రస్ట్ వాళ్ళు. మాకు వాళ్ళ నుంచి తప్పకుండా న్యాయం జరగాలి సార్. ఇప్పటి వరకు నెల రోజుల నుంచి మేము బాగా చాలా చాలా సఫర్ అవుతున్నాం సార్. దీని విషయంలో సరి అయిన నిర్ణయం తొందరగా తీసుకొని మాకు న్యాయం చేయాలి సార్. ఇవే ఈ పేపర్సే కాకుండా కోర్టు నుండి తీసుకొచ్చిన ఇంజక్షన్ కాపీ ఆర్డర్ కూడా ఉంది సార్. అయినా దౌర్జన్యంగా వర్క్ చేస్తూనే ఉన్నారు, మేము చేస్తూనే ఉన్నారు సార్. మాకు ఈ విషయంపై మాకు సరి అయిన న్యాయం చేసి మా ల్యాండ్ను మాకు ఇప్పించగలరని మనవి చేసుకుంటున్నాను sir. Rameshwarpalli eighty five survey number ప్రకారం నాకు ల్యాండ్ మూడు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటలు ఉన్నది. అయితే ఇది కబ్జా, జీవదాన్ ట్రస్ట్ వాళ్ళు ఇక్కడ కబ్జా పెట్టేసి ఎంత అధికారికంగా నలభై రోజు నెల నుంచి మేము పోట్లాడినప్పటికి కూడా వాళ్ళు ఇంకా దిగి రావట్లేదు. ఇంకా కంపౌండ్ వాళ్ళు కట్టే కట్టే కట్టేస్తున్నారు. నిన్న two three days back R J D గారిని కలిసాము, కమిషనర్ గారికి ఆర్డర్స్ జారీ చేశారు. మరి టీపీఓ గారికి కూడా చెప్పారు దీని మీద ఆర్డర్ నోటీస్ ఇష్యూ చేయమని, వాళ్ళు ఎంక్వైరీ పెట్టారు. అయినా కానీ వీళ్ళు దౌర్జన్యంగా ఇక్కడ ల్యాండ్ను కబ్జా పెట్టుకొని నలభై మంది వర్కర్లతోటి డే అండ్ నైట్ వర్క్ చేస్తున్నారు సార్. దీని మీద మాకు న్యాయం జరగాలి సార్. మా అన్ని రకాలుగా పేపర్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి. ఇప్పటివరకు ఎస్ఐ గారు తనిఖీ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎక్కడెక్కడ నుండో తీసుకొచ్చుకుంటా వాళ్ళ వర్కర్లను ఇక్కడ వర్క్ చేయిస్తున్నారు సార్. ఇప్పటి వరకు మమ్మల్ని ఎస్ఐ గారు రండి పేపర్ తీసుకురండి అంటే మేము తీసుకెళ్ళాం సార్. ఇప్పటి టూ త్రీ టైమ్స్ వెళ్ళడం జరిగింది సార్. ట్రస్ట్ వాళ్ళది ఏమాత్రం ఇప్పటివరకు ఒక పేపర్ కూడా రాలేదు సార్, చూపించలేదు. వాళ్ళ తీసుకురమ్మని అనట్లేదు, వాళ్ళు మాత్రం అక్కడికి రావడం లేదు. మాకు వాళ్లకు ముఖాముఖి ఎక్కడా కూడా కల్పించకుండా మాకు న్యాయం ఎట్లా జరుగుతుంది సార్? వాళ్ళ మాటలు కూడా వినాల్సింది సార్, మా మాటలు కూడా వినాల్సింది సార్. మీరు అందరు విన్న తర్వాత ఈ అధికారాన్ని చేతిలోకి తీసుకొని మీరు మాకు న్యాయం చేయాలి సార్. ఇక్కడ వర్క్ ఏమీ నడవద్దు సార్.
సంబంధించిన అన్ని మా దగ్గర కోర్టుకు సబ్మిషన్ చేయడం జరిగింది సార్. ఆ కోర్టు నుంచి ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చినప్పటికీ కూడా వర్క్ నడిపిస్తూనే ఉన్నారు సార్. నెల రోజులు మేము సఫర్ అవుతూనే ఉన్నాం సార్. దీనిపైన సరి అయిన మేము ఒక లేడీ ఎంప్లాయ్ అయినా కూడా మా మీద ఇంత దౌర్జన్యంగా మమ్మల్ని ప్రతిసారి తిప్పిపించుకుంటూ ప్రొటెక్షన్ లేకుండా నలభై మంది మధ్యలోకి వెళ్లాల్సి వస్తుంది సార్. మేము సరి అయిన న్యాయం అందరూ అధికారులు తీసుకొని మాకు తక్షణమే న్యాయం చేకూర్చాలని కోరుతున్నాం సార్. జిల్లా కలెక్టర్ గారు కానీ, ఇది ఇతర ఇతర అధికారులు, కమిషనర్ గారు కానీ, ఎస్పీ, డిఎస్పీ డిఎస్పీ గారు కానీ అందరూ స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.